samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సినిమాల్లో తన నటనతో, వైవాహిక జీవితంలో విడాకులతో అందరికీ పరిచయమే. రీసెంట్గా ఆమెకు సంబంధించిన ఓ వార్త వైరల్గా మారింది. గతంలో జరిగిన ఓ ఇన్సిడెంట్ గురించి samantha తెలిపిన విషయాలు వింటే ఆమె ఎలాంటి పరిస్థితుల నుంచి బయటపడిందో అర్థం చేసుకోవచ్చు. రీసెంట్గా samantha కొన్ని విషయాలను పంచుకుంది. ఆ వివరాలు చూద్దాం. మయోసైటిస్ వ్యాధి తగ్గుతుందనుకుంటే అదే సమస్య బాధ పెట్టింది. మానసికంగా దృఢంగా ఉంటే దేన్నైనా జయించవచ్చు అనుకుని సీటాడెల్కు సంతకం చేసిందట. కానీ అదే సమయం చాలా కష్టంగా అనిపించిందట ఆమెకు. శారీరకంగా బలహీనంగా ఉన్న సమంతకు భారీ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని ముందే చెప్పారు మేకర్స్. అయినా కూడా ఒకే అనేసింది. ఇందులో భాగంగా ఓసారి షూటింగ్ జరుగుతున్న సమయంలో శక్తి పూర్తిగా నశించి కళ్ళు మూతలు పడిపోయాయి సమంతకు. బాగా అలసిపోయింది. స్పృహ కూడా తప్పి కింద పడిపోయింది. ఇక ఈ సంఘటన చూసి సెట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కంగారు పడ్డారు. ఆ తర్వాత కాసేపటికి కోలుకున్న samantha ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అంటే ఇదేనేమో అనుకుందట. ఇక ఈ సిరీస్ కోసం చాలా కష్టపడ్డానని, అందుకే ఈ సిరీస్ చాలా స్పెషల్ అని చెప్తోంది. ప్రతి ఒక్కరి జీవితంలో చీకటి రోజులు ఉంటాయని, వాటికి అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పింది. ఓర్పుతో ముందుకు వెళ్తే తర్వాత కెరీర్ అందంగా ఉంటుందని సలహా ఇస్తోంది. samantha నాగచైతన్య విడాకుల తర్వాత samantha ఎంత బాధపడిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆ బాధ నుంచి బయటపడడానికి కొద్ది రోజులు ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళింది. అప్పుడు సినిమా అవకాశాలు కూడా మెండుగా వచ్చాయి. అంతేకాదు, మయోసైటిస్ కూడా అదే సమయంలో ఆమెను బాధపెట్టింది. విడాకులు, మయోసైటిస్, సినిమాలు ఇలా అన్నిటినీ ఎదుర్కొని మళ్ళీ పాత సమంతలాగా అందరి ముందుకు వచ్చిందంటే ఆమె ఏ రేంజ్లో ఓర్పుతో ముందుకు వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు. samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సినిమాల్లో తన నటనతో, వైవాహిక జీవితంలో విడాకులతో అందరికీ పరిచయమే. రీసెంట్గా ఆమెకు సంబంధించిన ఓ వార్త వైరల్గా మారింది. గతంలో జరిగిన ఓ ఇన్సిడెంట్ గురించి samantha తెలిపిన విషయాలు వింటే ఆమె ఎలాంటి పరిస్థితుల నుంచి బయటపడిందో అర్థం చేసుకోవచ్చు. రీసెంట్గా samantha కొన్ని విషయాలను పంచుకుంది. ఆ వివరాలు చూద్దాం. మయోసైటిస్ వ్యాధి తగ్గుతుందనుకుంటే అదే సమస్య బాధ పెట్టింది. మానసికంగా దృఢంగా ఉంటే దేన్నైనా జయించవచ్చు అనుకుని సీటాడెల్కు సంతకం చేసిందట. కానీ అదే సమయం చాలా కష్టంగా అనిపించిందట ఆమెకు. శారీరకంగా బలహీనంగా ఉన్న సమంతకు భారీ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని ముందే చెప్పారు మేకర్స్. అయినా కూడా ఒకే అనేసింది. ఇందులో భాగంగా ఓసారి షూటింగ్ జరుగుతున్న సమయంలో శక్తి పూర్తిగా నశించి కళ్ళు మూతలు పడిపోయాయి సమంతకు. బాగా అలసిపోయింది. స్పృహ కూడా తప్పి కింద పడిపోయింది. ఇక ఈ సంఘటన చూసి సెట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కంగారు పడ్డారు. ఆ తర్వాత కాసేపటికి కోలుకున్న samantha ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అంటే ఇదేనేమో అనుకుందట. ఇక ఈ సిరీస్ కోసం చాలా కష్టపడ్డానని, అందుకే ఈ సిరీస్ చాలా స్పెషల్ అని చెప్తోంది. ప్రతి ఒక్కరి జీవితంలో చీకటి రోజులు ఉంటాయని, వాటికి అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పింది. ఓర్పుతో ముందుకు వెళ్తే తర్వాత కెరీర్ అందంగా ఉంటుందని సలహా ఇస్తోంది. samantha నాగచైతన్య విడాకుల తర్వాత samantha ఎంత బాధపడిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆ బాధ నుంచి బయటపడడానికి కొద్ది రోజులు ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళింది. అప్పుడు సినిమా అవకాశాలు కూడా మెండుగా వచ్చాయి. అంతేకాదు, మయోసైటిస్ కూడా అదే సమయంలో ఆమెను బాధపెట్టింది. విడాకులు, మయోసైటిస్, సినిమాలు ఇలా అన్నిటినీ ఎదుర్కొని మళ్ళీ పాత సమంతలాగా అందరి ముందుకు వచ్చిందంటే ఆమె ఏ రేంజ్లో ఓర్పుతో ముందుకు వచ్చిందో మనం అర్థం చేసుకోవచ్చు.